ఒకవేళ పాకిస్తాన్ చైనాతో కలిసి మన దేశానికి రావాల్సిన నీటిని ఆపితే ఏమవుతుంది? ఇది కేవలం మాటల యుద్ధం కాదు, ఇది ఒక కొత్త స్ట్రాటజిక్ గేమ్. కానీ ఈ గేమ్లో పాకిస్తాన్కి ఒక నిజం తెలియదు. చైనా ఎమోషనల్ కాకుండా ప్యూర్లీ బిజినెస్ మైండ్తో ఆలోచిస్తుంది. పాకిస్తాన్ ఏమంటుంది అంటే, ఇండియా మా నీళ్ళు ఆపేస్తే మేము చైనాతో మాట్లాడి ఇండియాకి రావాల్సిన నీళ్ళు ఆపేస్తామని. పాకిస్తాన్ చైనాని బ్రహ్మపుత్ర నదిని బ్లాక్ చేయమని ఆల్రెడీ అప్పీల్ కూడా చేసింది. చైనా అనేది ఒక అప్పర్ రైపేరియన్ స్టేట్, అంటే టిబెట్ నుంచి వచ్చే నదులపై వాళ్ళకి చాలా కంట్రోల్ ఉంది. అందులో ఇండస్ కూడా ఉంది. కానీ చైనా అంత తెలివి తక్కువది కాదు కేవలం పాకిస్తాన్ చెప్తే నీళ్ళు ఆపడానికి. ఈ నది టిబెట్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక పెద్ద ఏరియా నుంచి ఇండియాలోకి వస్తుంది. ఈ మొత్తం నదిని బ్లాక్ చేయడం అంత ఈజీ కాదు. దీనికి చాలా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. చైనా ఈ నదిపై చాలా డ్యామ్స్ ఇంకా హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ కట్టింది. కానీ అవి ఈ మొత్తం నీటిని ఆపడానికి అస్సలు సరిపోవు. అయితే ఒక డ్యామ్ ఉంది, దాని పేరు గ్రేట్ బెండ్ డ్యామ్. అది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. అది కనుక పూర్తయితే ఇండియాకు వచ్చే నీటిని ఆపేంత కెపాసిటీ దానికి ఉంది. కానీ చైనా అలా అస్సలు చేయదు. చైనా పాకిస్తాన్కు ఎంత మంచి ఫ్రెండ్ అయినా సరే వాళ్ళకి ఎమోషన్స్ మాత్రం అస్సలు ఉండవు. చైనా ఏదైనా స్టెప్ తీసుకుంటే అది దాని సొంత లాభం కోసం మాత్రం తప్ప వేరే వాళ్ళ కోసం అస్సలు తీసుకోదు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. జై హింద్.